తల్లిదండ్రులు కావాలని మీ కలను సాకారం చేసుకోండి. ఓఎస్ఎస్ ఫర్టిలిటీ వారి తక్కువ ధర సంతానోత్పత్తి చికిత్సతో. అపాయింట్మెంట్స్ కొరకు కాల్ చేయండి 7825893604.
ఈరోజు నన్ను ఈ రోజుగా పంపించాడు జగనన్న. ఎందుకంటే ఇక్కడున్న ప్రాంత ప్రజలు గెలిపిస్తారు ఒక బీసీనని. నన్ను ఈరోజు గెలిపించుకో, ఎందుకంటే నేను వదిలి వచ్చిన సీటు చాలా మంది అన్నారు ఇంకొకరికి ఇస్తాం ఇంకొకరికి ఇస్తామని. నేను వదిలి వచ్చిన సీటు నెల్లూరు జిల్లాలో ఎవరు రాయని చరిత్ర ఒక మైనారిటీకి ఇచ్చామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. స్వతంత్రం వచ్చిన తర్వాత నెల్లూరు జిల్లాలో ఒక మైనారిటీకి సీట్ లేదు. ఆ సీటు కూడా నేను పల్నాడుకు వచ్చి 75 సంవత్సరాల తర్వాత ఏదైతే ఒక బీసీ నా చేత జగన్మోహన్ రెడ్డి గారు ఒక పార్లమెంట్ సభ్యుడిగా ఒక చరిత్ర ఇక్కడ రాయించాడో, అదే చరిత్ర నెల్లూరు జిల్లాలో ఒక మైనారిటీకి నెల్లూరు నగర సీటు ఇచ్చి ఒక చరిత్ర రాశాడు. కాబట్టి అక్కడ మా సోదరుడు గెలవాలన్నా ఇక్కడ ఒక బీసీ గెలిస్తే ఇంకొక 4 బీసీ సీట్లు వస్తాయి, ఇంకో 4 మైనార్టీ సీట్లు వస్తాయి, ఇంకో 4 ఎస్సీ సీట్లు వస్తాయి, ఇంకో ఎస్సీ సీట్లు వస్తాయి. జగన్మోహన్ రెడ్డి గారి నమ్మకాన్ని, జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఇక్కడున్న బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ సోదరుల మీద ఉందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నానన్న. కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా ఒకటే అడుగుతా ఉన్నా, ఖచ్చితంగా మీ గౌరవం, పల్నాడు పౌరుషం అంతా కూడా తగ్గించను. నేను పుట్టింది నెల్లూరులో ఉండొచ్చు, ఇక్కడికి వచ్చా మీ పౌరుషాన్ని ఇంత కూడా తగ్గించను. నేను నెల్లూరులో నాకు చాలా కోరిక ఒకటి, నాకు మీసం తిప్పాలని చాలా కోరిక. కానీ నా వెనకాలన్న రాజకీయ నాయకులు, మా నెల్లూరులో ఉన్న వాతావరణం ఏంటంటే, నువ్వు మీసం తిప్పితే రౌడీ అంటారు, నువ్వు మీసం తిప్పితే ఇక్కడ గుండా అంటారు, నువ్వు మీసం తిప్పితే ఇది అంటారు. కానీ మీసం తిప్పితే పౌరుషం అన్న సంగతి మర్చిపోయారు. అది ఈ గడ్డ మీద ఉంది, ఇక్కడ తిప్పుతా. గతంలో రాజులు కానీ పెద్ద పెద్ద వాళ్ళంతా మీసాలు పెట్టుకునే వాళ్ళు. అరే మనం ఎందుకు పెట్టుకోకూడదు అంటే ఆ నెల్లూరులో అటు పెట్టకూడదు అని చెప్పేవాళ్ళు. నా పక్కన ఉన్న వాళ్ళు నన్ను పెట్టనిచ్చేవాళ్ళు కాదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నా కోరిక ఒకటి తీరింది. పల్నాడుకి నేను పోతున్నానని చెప్పగా అనగానే నా గుండెలో ఫస్ట్ వచ్చింది ఏంటంటే, అబ్బా హ్యాపీగా నేను పంచి కట్టి కట్టి మీసం తిప్పొచ్చరా నాయన, అక్కడ ఎవరు పట్టించుకోరని.
నాకు నచ్చింది నేను చెయ్యొచ్చు, నేను నచ్చింది పౌరుషంగా మాట్లాడొచ్చు, గట్టిగా నిలదీయొచ్చు అన్న ఒక సంతోషం. ఒకటి కోల్పోతున్నాననే బాధ నాకు లేదు. ఏమి లేనోడిని ఇక్కడ దాకా వచ్చా, భగవంతుడు ఇంకేమి రాస్తున్నాడో తెలియదు, ఇంకెక్కడికి పోతానన్నో తెలియదు. అన్నని నమ్మా, నేను నమ్మిందల్లా ఒకటే, పైనున్న ఆ దేవుణ్ణి, తాడేపల్లిలో ఉన్న ఈ దేవుణ్ణి నమ్మా, ఇక్కడ దాకా వచ్చా. మళ్ళీ ఇంకా పైకి అడిగిపోతాను, పైకి ఢిల్లీకి తీసుకెళ్తున్నాడు అన్న. భగవంతుడు రాస్తే ఇంకా పెద్ద పదవులకి కూడా పోతాను, మీ ఆశీస్సులతో, మీ దీవెనలు అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇక్కడున్న శాసనసభ్యులు, 7 శాసనసభ్యులతో అందరూ కూడా నాకు అన్న సమానులు. ప్రతి ఒక్కరు కూడా నాకు అన్న సమానులు. వాళ్ళందరితో కలిసి నర్సరావుపేట పార్లమెంట్లో వాళ్ళ అడుగుజాడలతో వాళ్ళతో కలిసి మెలిసి ప్రతి ఒక్కరికి కలుపుకొని ముందుకు వెళ్ళి తప్పకుండా 7 నియోజకవర్గాలు మీ ఆశీస్సులతో మీ బిడ్డ నర్సరావు పార్లమెంట్ కూడా మంచి మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తా ఉన్నానని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.